హాయ్ అండి, welcome to my channel. ఈరోజు దుర్గాష్టమి గురించి తెలుసుకుందాం. నవరాత్రి ఉత్సవాలలో 8వ రోజు దుర్గాష్టమి లేదా మహా అష్టమి అని అంటాము. ఈరోజు అమ్మవారు మహిషాసురుడి శైలను సంహరించి ప్రపంచాన్ని రక్షించింది. ఈరోజు ఎందుకు ప్రత్యేకమైందో, ఎలా పూజించాలో చూద్దాం. మార్కండేయ పురాణంలో దేవి మహత్యం ఉంది. అందులో మహిషాసుర వధ కథ అందరికీ తెలిసిందే. కానీ దుర్గాష్టమి నాడు అసలు ఏమైందో చూడొచ్చు. అష్టమి నాడు అమ్మవారు చండముండ రాక్షస బీజాసురులను సంహరించింది. రక్త బీజాసురుని గురించి ఒక ప్రత్యేక విషయం ఉంది. అతని రక్తపు ఒక్క చుక్క నేల మీద పడితే కొత్త రాక్షసుడు పుడతాడు. అతన్ని ఎవరు జయించలేకపోయారు. అప్పుడు అమ్మవారు కాళరాత్రి రూపంలో వచ్చి తన నోటిలో పడిన రక్తాన్ని తాగుతూ రక్త బీజాసురుడి శక్తిని అంతం చేసింది. ఇక్కడ మనకు ఒక జీవన పాఠం ఉంది. మన జీవితంలో సమస్యలు ఒకటి పోతే ఇంకోటి వస్తూనే ఉంటాయి. వాటిని అంతం చేయాలంటే మనకు ధైర్యం, స్థైర్యం, ఆత్మవిశ్వాసం కావాలి. అదే అమ్మవారి శక్తి. ఇప్పుడు పూజా విధానం చూద్దాం. ముందుగా కలశం పెట్టుకోవాలి. తామర కుండలో నీళ్లు నింపి దానిలో మామిడాకులు పెట్టి పైన కొబ్బరికాయ పెట్టాలి. ఆ కలశం అమ్మవారి ప్రతినిధిగా భావించాలి. అలంకారం: అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, కొత్త వస్త్రాలు సమర్పించాలి. దుర్గా సప్తశతి పారాయణం చేయాలి. ఇది 700 శ్లోకాలు కలిగినది. మీరు పూర్తి చేయలేకపోతే ఒక కాండం అయినా చదవండి. హోమం, హవనం: ఓం దుమ్ దుర్గాయే నమః మంత్రంతో హోమం చేయాలి. నైవేద్యంగా పులిహోర, పాయసం పెట్టాలి. దీపారాధన: 8 దీపాలు వెలిగిస్తే అష్టశక్తులు మన గృహంలో ప్రవేశిస్తాయని చెబుతున్నారు. ఈరోజు ఒక ముఖ్యమైన పూజ, కుమారిక పూజ. 8 నుంచి 9 సంవత్సరాల వయసు ఉన్న చిన్నవారులను అమ్మవారి రూపంగా భావించి పూజిస్తారు. వారికి పాదాభివందనం చేసి తాంబూలం, వస్త్రాలు ఇచ్చి భోజనం పెట్టాలి. ఎందుకంటే బాలికా శక్తి అంటే భవిష్యత్తు శక్తి, ప్రతివ్రత. ఇది అమ్మవారిని గౌరవించినట్టే. ప్రతి ప్రాంతంలో దుర్గాష్టమి వేరు వేరు రకాలుగా జరుపుకుంటాము. బెంగాల్లో అష్టమి పుష్పాంజలి చాలా ముఖ్యమైనది. అందరూ గంగాజలంలో తడిసిన పువ్వులు తీసుకుని అమ్మవారికి సమర్పిస్తారు. దక్షిణ భారతం మన దగ్గర ముఖ్యంగా కుమారిక పూజ చేస్తాము. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయితే బతుకమ్మ ఉత్సవం కూడా ఈ రోజులోనే వస్తుంది. ఇది అమ్మవారికి పూలతో చేసే ప్రత్యేక పూజ.
దుర్గాష్టమి పూజ మన జీవితంలో చాలా ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినది. ఇది శత్రువులను తొలగిస్తుంది, కుటుంబంలో శాంతి, ఆనందం కలుగుతుంది, వ్యాపారం, ఉద్యోగంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి, మానసిక బలానికి, ధైర్యానికి అమ్మ ఆశీర్వాదంగా లభిస్తుంది. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన శ్లోకాలు చెప్పుకుందాం. దుర్గా సప్తశతిలోని యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణే సంస్థిత శ్లోకం, మహిషాసుర మర్దిని స్తోత్రంలోని కొన్ని పాదాలు, దుర్గా అష్టోత్తర శతనామావళి పఠించితే చాలా మంచిది. ఇవి పఠించే వారికి అమ్మవారి కృప 100 రెట్లు పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. నేటి కాలంలో కూడా దుర్గాష్టమికి ఎందుకు ముఖ్యమైనదో చూద్దాం. స్త్రీ శక్తిని గౌరవించమని ఈ పండగ చెబుతుంది. అమ్మవారు మనలో ధైర్యం, శక్తి నింపుతారు. మన సమస్యలను పరిష్కరించుకోవడానికి పాజిటివ్గా ఎనర్జీ ఇస్తుంది. పిల్లలకు ఈ సంప్రదాయాన్ని నేర్పించడం చాలా అవసరం. ఈరోజు మనం దుర్గాష్టమి గురించి, పురాణాలు, పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఓకే అండి, thank you.